ఫ్రెండ్స్, ఈరోజు మన ఇండియాలో రియల్మీ వాళ్ళు ఒక కొత్త ఫోన్ అయితే లాంచ్ చేశారు. ఈ మొబైల్ పేరు Realme C67 5G. So ఇది ఒక 5G smart phone. ఈ మొబైల్ ప్రైస్ 14,000 అయితే పెట్టారు బేస్ వేరియంట్. సో మొబైల్ చూడడానికి బాగానే ఉంటుంది, లోపల ఉన్న ఫ్యూచర్స్ ఎట్లున్నాయో అయితే చూద్దాం. సో ఈ వీడియో ఎండింగ్ వరకు చూస్తే ఈ మొబైల్ని తీసుకోవాలా వద్దా, లేకుంటే ఈ ప్రైస్లో ఇంకా బెటర్ ఫోన్ ఏదన్నా ఉందా అని అయితే వీడియోలోనైతే చెప్తాను. సో వీడియోని ఎండింగ్ వరకు అయితే చూడండి. సో ఇక let's get into the topic. Mobile back side plastic బాడీతోనైతే వస్తుంది, ఫ్రేమ్ కూడా ప్లాస్టిక్ ఫ్రేమ్ అయితే ఉంటుంది. ఫ్రంట్ సైడ్ డిస్ప్లే సైజ్ చూసుకుంటే 6.72 ఇంచెస్ అయితే ఉంటుంది. ఇది ఫుల్ HD+ రిజల్యూషన్తో వస్తున్న IPS LCD display. So display quality అయితే బెటర్ అయితే ఉంటుంది. 68 nits maximum brightness అయితే వీళ్ళు ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. సో ఓవరాల్ డిస్ప్లే అయితే బెటర్ అయితే ఉంటుంది. అండ్ ఈ mobile IP54 dust and splash రెసిస్టెంట్కి అయితే సపోర్ట్ అయితే చేస్తుంది. అంటే కంప్లీట్ వాటర్ ప్రొటెక్షన్ అయితే కాదు, చిన్న చిన్న చినుకులు పడితే మాత్రం ఈ మొబైల్ అయితే ప్రొటెక్ట్ అయితే చేసుకోగలుగుతుంది. అంతేగాని డైరెక్ట్గా నీళ్ళలో పడితే మాత్రం మొబైల్ అయితే సర్వైవ్ అయితే కాదు, ఖచ్చితంగా పాడైపోతుంది. సో ఇది మాత్రం గుర్తు పెట్టుకోండి. నెక్స్ట్ ఈ మొబైల్ ఆండ్రాయిడ్ 13తో వస్తుంది. Realme UI 4.0 out of the box అయితే వస్తుంది. ఈ మొబైల్లో MediaTek Dimensity 6100+ processor అయితే యూస్ అయితే చేస్తారు. ఇది 6 నానోమీటర్ మీద బిల్డ్ అయిన ఆక్టోకోర్ ప్రాసెసర్. ఇది ఒక మంచి ప్రాసెసర్ అనేది చెప్పుకోవచ్చు. ఆ ప్రైస్లో మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇస్తుంది. And next back side camera గురించి మాట్లాడుకుంటే డ్యూయల్ కెమెరా సెటప్ అయితే ఉంటుంది. 50 megapixel primary camera, 2 megapixel depth camera అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ కెమెరాను యూజ్ చేసుకొని మీరు 1080pలో వీడియో రికార్డ్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఫ్రంట్ సైడ్ చూసుకుంటే 8 మెగాపిక్సెల్ కెమెరా అయితే ఉంటుంది. మీరు ఈ ఫ్రంట్ సైడ్ కెమెరాను యూజ్ చేసుకొని కూడా 1080pలో వీడియోస్ అయితే రికార్డ్ చేసుకోవచ్చు. అండ్ 5000 mAh battery power ఉంటుంది. సో బ్యాటరీ లైఫ్ అయితే బెటర్ అయితే ఉంటుంది. 33 వాట్స్ ఫాస్ట్ ఛార్జింగ్ అయితే సపోర్ట్ చేస్తుంది. టైప్ సి పోర్ట్తో వస్తుంది. 3.5 mm head phone jack port అయితే ఉంటుంది. సైడ్ మౌంటెడ్ ఫింగర్ ప్రింట్ సెన్సర్తోని మొబైల్ అయితే వస్తుంది. సో ఇవి ఈ మొబైల్లో ఉండే ఫ్యూచర్స్ అనమాట. అండ్ ఈ మొబైల్ని రెండు వేరియంట్స్లోనైతే తీసుకొచ్చారు. 4+128 GB base variant price 13,999 అంటే 14,000 అయితే పెట్టారు. Higher variant 6 GB RAM 128 GB storage అయితే వస్తుంది. దీని ప్రైస్ చూసుకుంటే 15,000 అయితే పెట్టారు. సో ఇవి ఈ మొబైల్ ప్రైజు అండ్ స్పెక్స్ అనమాట. సో 14,000 ఈ మొబైల్ బేస్ ప్రైస్ అవుతుంది. సో 14,000లో ఇది ఒక మంచి ఫోనా అనే విషయానికి వస్తే మాత్రం డీసెంట్ ఫోనే, మంచి స్పెక్స్తోనైతే వస్తుంది. బట్ ఇంకొంచెం ప్రైస్ తక్కువ పెట్టి తీసుకొచ్చుంటే బెటర్ ఉండేది అనేది అనిపించింది. ఎందుకంటే ఆ 14,000 దగ్గర ప్రైస్లో ఉన్న ఇన్ఫినిక్స్ నోట్ 30 5G మొబైల్లో ఇంకా బెటర్ ఫ్యూచర్స్ అయితే అవైలబుల్ అవుతున్నాయి. సో మీరు కనుక ఆ ప్రైస్లో ఒక బెస్ట్ ఫోన్ కొందాం అనుకుంటే మాత్రం ఇన్ఫినిక్స్ నోట్ 30 5G ఇంకా బెటర్ ఆప్షన్ అయితే అవుతుంది. ఆ మొబైల్ రెగ్యులర్ ప్రైస్ 15,000 అయితే ఉంటుంది. బట్ బ్యాంక్ కార్డ్స్తోని ఆ మొబైల్ మీకు 14,000లోనే అయితే వస్తుంది. సో 14,000లో ఈ Realme C67 5G కంటే అందులో ఇంకా ఎక్స్ట్రా ఏం ఫ్యూచర్స్ ఉన్నాయంటే అందులో బెటర్ కెమెరా అనేది ఉంటుంది. 108 megapixel back side camera అనేది ఉంటుంది. సో డీటెయిల్స్ అయితే చాలా బెటర్ అయితే వస్తాయి. And front side 16 megapixel camera అనేది ఉంటుంది. ఆ బడ్జెట్లో చూసుకుంటే మీరు ఎక్కువగా 8 మెగాపిక్సెల్ చూస్తూ ఉంటారు. బట్ ఈ మొబైల్లో 16 మెగాపిక్సెల్ అయితే ఉంటుంది. అండ్ ఇంకా మొబైల్ 44 వాట్స్ ఫాస్ట్ ఛార్జింగ్ అయితే సపోర్ట్ చేస్తుంది. సో ఇంకా ఫాస్ట్గా అయితే ఛార్జ్ అవుతుంది ఈ Realme C67 5Gతో కంపేర్ చేసుకుంటే. మిగతా డిపార్ట్మెంట్స్లో రెండు మొబైల్స్లలో పెద్ద డిఫరెన్స్ అయితే ఏమి ఉండదు. సో ఇక్కడ Realme C67 5Gతో compare చేసుకుంటే ఇన్ఫినిక్స్ నోట్ 30 5Gలో better back side and front side cameras అయితే ఉంటాయి అండ్ బెటర్ ఫాస్ట్ ఛార్జింగ్తో మొబైల్ అయితే వస్తుంది. సో ఇటువంటి ఫ్యూచర్స్ అయితే ఎక్స్ట్రా అయితే ఉంటాయి మీరు ఇన్ఫినిక్స్ నోట్ 30 5G తీసుకుంటే. సో మీకు ఆ బడ్జెట్లో బెస్ట్ ఫోన్ కావాలనుకుంటే ఇన్ఫినిక్స్ నోట్ 30 5G అయితే తీసుకోండి. ఆ మొబైల్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరు కొనే ముందు ఆ కింద ఉన్న లింక్ మీద క్లిక్ చేసి కొనడానికి అయితే ట్రై చేయండి. గైస్, ఇది ఈ రోజు ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు హెల్ప్ అయింది అనుకుంటున్నాను. హెల్ప్ అయినట్లయితే మాత్రం లైక్ చేయండి అండ్ ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ యాక్టివేట్ అయితే చేసుకోండి. నేను గ్యారంటీ ఇస్తాను, మీకు ఖచ్చితంగా మంచి జెన్యూన్ కంటెంట్ అయితే అందిస్తాను. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thanks for watching.